మరి జై భీమ్ అంటే ఎంతమందికి మరి దీనికి అర్థం ఉందో మాకు తెలియదు. ఏంటి దీని అర్థం? జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లుగాక. అంబేద్కర్ గారు మాలా మాదిగలకి నాయకుడు కాదు. అంబేద్కర్ గారు యావత్ ప్రపంచానికే నాయకుడు, యావత్ ప్రపంచానికే నాయకుడు. శ్రామిక వర్గాల, అణగారిన వర్గాల, పీడిత వర్గాల, బాధిత వర్గాల అందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయనే నాయకుడు, ప్రపంచ నాయకుడు. ఎందుకంటే ఆయన రాజ్యాంగ నిర్మాత, గ్రేటెస్ట్ ఇండియన్ గా మరి ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి. ఎన్డీటీవీలో సర్వేలో భారతదేశంలో అతి గొప్ప వ్యక్తి ఎవరు అని చెప్పి ఒక సర్వే నిర్వహిస్తే ఆ సర్వేలో తేలింది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రేటెస్ట్ ఇండియన్ అని చెప్పి అక్కడ ఎన్నిక కాబట్టడం జరిగింది. అంటే దేశ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని నాయకుడుగా ఎన్నుకున్నారు, గ్రేటెస్ట్ ఇండియన్ గా చేసుకున్నారు, నేర్చుకున్నారు, చెప్పుకున్నారు. ఎందుకంటే ఆయన గ్రేట్నెస్ ఏమిటి అనేటటువంటిది మనం చూసినట్లయితే ఆయన పేదరికం నుంచి వచ్చి చాలా జ్ఞానవంతుడిగా మారాడు. జ్ఞానం కోసం పోరాటం చేయండి, పేదరికం అడ్డు కాదు. పేదరికం ఎప్పుడూ కూడా మీరు అభివృద్ధికి అడ్డు కాదు. ఆయన కటిక పేదరికం, మీకంటే పేదరికం నుంచి వచ్చినటువంటి ఒక ఆణిముత్యం, ఒక జ్ఞానముత్యం ఆయన. అలాంటి అంబేద్కర్ గారిని మనం స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే భారతదేశంలో అమలు కాబడినటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానివల్ల మానవ హక్కులన్నీ అణిచివేయబడి భారతదేశ అగ్ర కులాల స్త్రీలకి కూడా హక్కులు లేవు, చదువుకునే హక్కు లేదు, ఉద్యోగం చేసే హక్కు లేదు, ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదు, ఓటు వేసే హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, ఎలాంటి హక్కు లేదు మీకు. కనీసం మీరు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకునే హక్కు కూడా మీకు లేదు. అలాంటి స్త్రీలకి విముక్తి ప్రదాతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జెండర్ ఈక్వాలిటీ అనేటువంటిది తీసుకొచ్చినటువంటి ప్రప్రథమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈ దేశంలో బాల్య వివాహాలు చేసేవాళ్ళు, వితంతు వివాహాలు లేకుండా చేశారు. సతీ సహగమనం అని ఆడవాళ్ళని బ్రతికుండగానే చంపేశారు.
మరి ఆడబిడ్డలకు విలువ లేకుండా పోయింది, విద్య లేదు, ఉద్యోగం లేదు, ఏ విధంగా ఆడవాళ్ళకి లేదు, అలాగే శూద్రులందరికీ కూడా లేదు. అందరూ శూద్రులే. ఇక్కడ 90% మంది శూద్రులే ఉంటారు భారతదేశంలో. వీళ్ళందరికీ కూడా విద్య లేదు, ఉపాధి లేదు, ప్రాథమిక హక్కులు లేవు. వీటన్నింటినీ కూడా అనగదొక్కింది ఏది? మనుధర్మశాస్త్రం. దాన్ని పాటించారు అంబేద్కర్ గారు, ఆలోచించారు. వేలాది సంవత్సరాలు భారతదేశంలో ఉన్న శూద్రులకి, స్త్రీలకి విద్యా హక్కు లేదు, ఉపాధి హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, ఏ రకమైన ప్రాథమిక హక్కులు లేవు. కాబట్టి కనీసం మత హక్కు కూడా లేదు, మీకు దేవాలయంలో ప్రవేశించే హక్కు కూడా లేదు. కాబట్టి ఇలాంటి హక్కులన్నింటినీ అణగదొక్కారు. కాబట్టి ప్రప్రథమంగా మనం చేయాల్సింది విద్యా హక్కు ఇవ్వాలి. అందుకే ఆయన ఏమన్నారంటే ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చదువుకోండి అంటున్నాడు. చదువుకుంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే తెలివితేటలు వస్తాయి, తెలివితేటలు వస్తే మంచి ఏదో చెడో తెలుస్తుంది. ఆ మంచి మార్గంలో ప్రయాణం చేయడానికి మనం కృషి చేస్తే తప్పకుండా విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని మేమందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా దానికి సాక్ష్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి యొక్క లబ్ధి పొందిన వాళ్ళమే, ఆయన ఫలాలు తిన్న వాళ్ళమే. ఆయన ఎంపీటీసీగా రావచ్చు, జడ్పీటీసీగా రావచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, లేదంటే ముఖ్యమంత్రి రాష్ట్రపతి అవ్వచ్చు, లేదా ఆయన ఎస్పీ గారు అవ్వచ్చు, లేదా కమిషనర్ అవ్వచ్చు, ఈయన డాక్టర్ గారు అవ్వచ్చు, లేదా ఇంజనీర్ అవ్వచ్చు, లేదా లాయర్ గారు అవ్వచ్చు. ఏ రకంగా ఇంతమంది ఉద్యోగస్తుల్ని తయారు చేసినటువంటి ఏకైక ఘనుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో సమానత్వం కోసం, సౌభ్రాతృత్వం కోసం, స్వేచ్ఛ కోసం, స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసింది డాక్టర్ అంబేద్కర్ గారు ఒక్కరే. అంతకుముందు చేసినటువంటి సాంఘిక సంస్కరణ ఉద్యమాలన్నీ కూడా అక్కడ కులాల్లో ఉన్నటువంటి కుసంస్కారాలని మరి బయట పెట్టి వాటిని అణచివేయాలని చెప్పి చూశారే కానీ భారతదేశంలో ఉన్న మరి ప్రధానమైనటువంటి సమస్య కుల సమస్య. ఈ కుల నిర్మూలన జరగాలి, ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ జరగాలి. ఆ క్యాస్ట్ అనేది నిర్మూలించితే తప్ప సమానత్వం రాదు అని మరి వెలుగెత్తి చాటి ఒక పుస్తకం రాశారు, ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అని. అసలు కులం మీద పుస్తకం రాసినటువంటి వాడు ఈ దేశంలో ఎవడో లేడు. ప్రప్రథమంగా రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే అని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా.
భారతదేశ కులాల మీద, ఆ కులాల యొక్క నిర్మూలన మీద ప్రప్రథమంగా పెద్ద రీసెర్చ్ చేసి మరి దాని మీద మంచి బుక్కు రాసి ఎలా నిర్మూలన చేయాలి కుల నిర్మూలన అనేటటువంటి దాని మీద మరి ఆయన ఎంతో రీసెర్చ్ చేసి రాసినటువంటి బుక్ అది. కాబట్టి చదవాలి మీరు ప్రతి ఒక్కరు కూడా కుల నిర్మూలన చదవాలి. ఆ కులం అనేది ఎలా నిర్మించాలంటే మరి మనం చదువుకోవటం ద్వారా, విద్యాభ్యాసం చేయటం ద్వారా, మంచి బట్టలు ధరించడం ద్వారా, మంచి భాష మాట్లాడటం ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా, క్రమశిక్షణ ద్వారా మనం వ్యక్తిగా ఎదగాలి. ముందు మనల్ని ఎందుకు తక్కువగా చూస్తున్నారు? శుభ్రంగా ఉండమని, సరిగా మాట్లాడమని, సరిగా ఏదో బూతులు తిడతామని, సరిగా పెద్దల్ని గౌరవించమని, మనం సంప్రదాయం పాటించమని, ఇవన్నీ కూడా మన మీద ఉన్నటువంటి ఆరోపణలు. కాబట్టి ముందు వ్యక్తిగా అభివృద్ధి చెందాలి. వ్యక్తిగా అభివృద్ధి చెందాలంటే వ్యక్తి వికాసం రావాలి. వ్యక్తి వికాసం అంటే చదువుకోవాలి. చదివి డిగ్రీ సంపాదిస్తే మనందరికీ కూడా ఒక గౌరవం దక్కుతుంది. ఒక డాక్టర్ అయితే, ఒక ఇంజనీర్ అయితే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే, లేదా కనీసం గవర్నమెంట్ ఆఫీసులో ఒక ప్యూన్ అయినా కానీ నీకంటూ ఒక గౌరవం ఉంది, మీకంటూ ఒక గౌరవం వస్తుంది. కానీ సమాజంలో గౌరవం రావాలంటే దానికి ప్రధానమైనటువంటి విషయం చదువు. అందుకే చదువుకోమని చెప్తున్నాడు ఆయన. Educate, organise, agitate. Education అయిన తర్వాత ఉద్యోగాలు వస్తాయి. మరి ఉద్యోగాల కోసం రిజర్వేషన్ సౌకర్యాన్ని ఆయన రాజ్యాంగంలో పెట్టాడు. మనకి సీట్లు రావటం కోసం కూడా రిజర్వేషన్ సౌకర్యాన్ని రాజ్యాంగంలో పెట్టారు. ఇది కాక రాజకీయంగా ఎదగాలి అంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో, చివరికి స్థానిక సంస్థలు ఉన్నాయంటే అది ఆయన పెట్టిన భిక్షే. ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే గెలిచారో వాళ్ళందరూ కూడా ఆయన పెట్టిన భిక్ష. కానీ ఈ లోకల్ రాజకీయ మరి నాయకులు, పార్టీ అధినేతలు ఇచ్చినటువంటి అధికారం కాదు, అది కేవలం అంబేద్కర్ గారు ఇచ్చిన అధికారం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కానీ మీరు నమస్కారం పెట్టాల్సింది వాళ్ళకి కాదు, మీరు నమస్కారం పెట్టాల్సింది ఇక్కడ నిలువెత్తు విగ్రహమైనటువంటి అంబేద్కర్ గారికి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇందాక రాజారావు గారు చెప్పారు, మన ఓటు హక్కు ఇచ్చారని. ఓటు హక్కు ఇచ్చింది కూడా ఆయనే. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చారు. దళితులకైతే 2 ఓటు హక్కులు ఇవ్వమని చెప్పారు ఆయన కమ్యూనల్ అవార్డు ప్రకారంగా. కానీ దాన్ని గాంధీ వ్యతిరేకించాడు. అందువల్ల మళ్ళీ అందరికీ కూడా ఒకటే ఓటు హక్కు వచ్చింది. కానీ ఓటు హక్కు ద్వారా కనీసం ఇవాళ ఓటు ఉంది కాబట్టి నీకంటూ ఒక విలువ ఉంది.
ప్రతి వాళ్ళు వచ్చి అయ్యా నీ ఓటు నాకు వెయ్యి, నీ ఓటు నాకు వెయ్యి అని చెప్పి ఇంటికి వచ్చి అడుగుతున్నారు. అది కూడా లేకపోతే నువ్వెవడో, అసలు నీతో సంబంధమే లేదు, నిన్ను పట్టించుకునేవాడే లేడు. కాబట్టి ఈ రకమైనటువంటి మార్పులు సమాజంలో రావటానికి ప్రధానమైనటువంటి కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఎంత ప్రపంచ మేధావి మనం చూస్తున్నాం. రాజ్యాంగాలు రచించారు. ఆయన చదవని చదువు లేదు, రాయని పుస్తకం లేదు, ఆయన చెప్పని ఇది లేదు. నేను ఇంగ్లాండ్ వెళ్తే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అక్కడ స్కూల్లో ఆ కాలేజీలోకి వెళ్ళాను. వెళ్ళి ఆయన విగ్రహం ఎక్కడుందో నేను వెతికి పట్టుకున్నాను. పెట్టుకుని దానికి దండ వేసి నేను ఆయనకు నమస్కారం పెట్టాను. అదే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ఆయన చదివాడు. అక్కడ చదవటం కోసం ఒక ఇల్లు అద్దెకు తీసుకుని లండన్లో ఉన్నాడు ఆయన. ఆ ఇంటిని ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. అక్కడికి వెళ్ళి ఆయన పెట్టుకున్న కళ్ళజోడు నేను పెట్టుకున్నాను. ఆయన రాసిన పెన్నుతో నేను సంతకం చేశాను అక్కడ రిజిస్టర్లో. కాబట్టి ఆయన వాడినటువంటి కళ్ళజోడు, ఆయన వాడినటువంటి పెన్ను నేను వాడటం అదృష్టం నాకు కలగజేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే నేను లండన్ వెళ్ళలేను, ఇలా లండన్ ఎందుకు వెళ్ళాను? చదువుకున్నాను కాబట్టి లండన్ వెళ్ళగలిగాను. ఇవాళ ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు మన వాళ్ళు అంటే చదువు వల్లే. చదువు లేకపోతే మీకు ఉద్యోగాలు లేవు. క్యాంపస్లో మరి అత్యధికమైన మార్కులు వచ్చి మంచి మెరిట్ సాధించినటువంటి మరి స్టూడెంట్స్కి మాత్రమే క్యాంపస్ సెలక్షన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ విద్య ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి కనిపించని దేవుళ్ళ కంటే కనిపించే దేవుడే అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కనిపించని దేవుడు పూజల కోసం కింద మీద దొర్లి పడి కింద పోకే మామూలుగా ఉండదండి. ఆయన చేసింది ఏమి ఉండదు. మీరు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని మతాలను నోములు వేయండి, మీకు ఎవడికి ఏం జరగదు. కానీ ఇక్కడ ఈయన ఆల్రెడీ ఏ పూజలు చేయకోకుండానే మీకు అన్ని హక్కులు ఇచ్చాడు. ఆ హక్కుల్ని అనుభవించే శక్తి లేదు మీకు. ఆ శక్తి లేక వర్గీకరణ కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి, మీరు మేము తన్నుకుంటాం, మీ కులాల కులాలను తన్నుకుంటామని చెప్పి ఒకరికొకరు కొట్టుకుంటున్నారు. కాబట్టి ఇది కాదు అని అంబేద్కర్ చెప్పింది. జ్ఞానం సంపాదించడం, రాజకీయ అధికారం సంపాదించడం. రాజకీయ అధికారం సంపాదించాలంటే ముందు మీరు జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం సంపాదించడం ద్వారా ఆర్గనైజ్ అవ్వాలి, ఆర్గనైజేషన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి. అందుకే మేము ఇద్దరం పనిచేసింది అక్కడ ఎస్ఐ వెల్ఫేర్ అసోసియేషన్లో మేము గట్టిగా పనిచేసి రాజారావు గారు మేము ఎంతో మంది సస్పెండ్ అయినటువంటి మరి ఇంజనీర్లని రిక్రూట్మెంట్ చేయించాం. ఎంతో మంది సస్పెండ్ అయిన డ్రైవర్లని మళ్ళీ ఉద్యోగాల్లోకి వచ్చేటట్టు చేశాం. ఆర్టీసీ ఉద్యోగస్తులను పెట్టాం. మరి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించాం. మరి అప్పుడు చేయనటువంటి పని లేదు.
కాబట్టి ఆర్గనైజేషన్ ఒక శక్తిగా ఉండాలి. శక్తిగా ఉంటేనే మనం బలంగా ఉంటాం. కాబట్టి ఒకరుగా ఒకరుగా వెళ్తే మేము ఎవరు పట్టించుకోడు. అందరూ కలిసి ఒక తండుగా ఉంటేనే మన శక్తి ఏంటో తెలుస్తుంది. అందుకే ఇప్పుడు ఇక్కడ అఖిల భారత మాల సంఘాల జేఏసీ అనేటువంటిది ఏర్పాటు చేశాం. అన్ని రాష్ట్రాల్లో ఈ శాఖలు ఏర్పాటు చేస్తున్నాం. మన కులాలన్నీ కూడా ఏకంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. చిన్న చిన్న వాటికి కొట్టుకోవద్దు. అతి పెద్దదైన అంబేద్కరిజాన్ని మనం కాపాడుకోవాలి. అంబేద్కరిజం అంటే ఈక్వాలిటీ, అంబేద్కరిజం అంటే సమానత్వం, అంబేద్కరిజం అంటే స్వేచ్ఛ, అంబేద్కరిజం అంటే సౌభ్రాతృత్వం. మనమంతా కూడా మన అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెళ్ళలాగా మరి సౌభ్రాతృత్వంతో బ్రతకండి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అందుకే ప్రియాంబుల్లో ఆయన చెప్పేది, we the people of India having solemnly resolved to constitute India into sovereign, socialist, secular, democratic republic. Liberty of thought, expression, belief, faith and worship. Equality of status and opportunity. Fraternity, assuring the dignity of the individual and unity, integrity of the nation. ఇది ప్రియాంబుల్లో ఉన్నది. మొత్తం రాజ్యాంగంలో ఉన్న సారం అంతా కూడా ఈ ప్రియాంబుల్లో ఆయన రాసి పెట్టాడు. కాబట్టి ఇక్కడ బ్రహ్మాండమైన వర్డ్స్ ఇవన్నీ కూడా. లిబర్టీ ఆఫ్ థాట్, మన ఆలోచన స్వేచ్ఛగా చేసుకోవచ్చు. లిబర్టీ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే మన యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ, మనం అనుకునేది చెప్పాలి, చెప్పగలగాలి. Liberty of thought, expression, faith, మన విశ్వాసం, ఏ విశ్వాసం కావాలంటే ఆ విశ్వాసం పొందేటటువంటి స్వేచ్ఛ. బిలీఫ్ మన నమ్మకం. వర్షిప్ మన యొక్క వర్షిప్ అంటే మనం దేన్నైతే ఆరాధించున్నామో ఆరాధన చేసుకునే హక్కు. కాబట్టి ప్రతి స్వేచ్ఛ మనకి ఇచ్చాడు ఆయన. మీ ఆలోచన స్వేచ్ఛ, మీ భావ ప్రకటన స్వేచ్ఛ, మీ యొక్క విశ్వాసం స్వేచ్ఛ, మీ యొక్క వర్షిప్ స్వేచ్ఛ, అన్ని రకాల స్వేచ్ఛలు మీకు ఉన్నాయి. రాజ్యాంగాలు అన్నీ ఉన్నాయి, ఆయన రాశాడు కాబట్టి. కాబట్టి ఇలాంటి ప్రాథమిక హక్కులన్నింటినీ, మీ ఆస్తి హక్కు ఉంది, మత హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. ఇందాక డాక్టర్ గారు చెప్పారు ఆర్టికల్ 21, ప్రతి వ్యక్తికి జీవించే హక్కు ఉంది. అంతేకాదు, ప్రతి వ్యక్తి గౌరవంగా జీవించే హక్కు ఉంది. ఎలాగోలా జీవించే హక్కు కాదు, ప్రతి వ్యక్తి కూడా గౌరవంగా జీవించే హక్కు. అందుకే అంటాడు unity assuring the dignity of the individual, వ్యక్తి యొక్క గౌరవాన్ని కాపాడుతుంది.
Unity and integrity of the nation, దేశం యొక్క సమైక్యత, దేశం యొక్క సమగ్రత కాపాడే విధంగా మనలో బ్రదర్హుడ్ ఉండాలి, ఫ్రెటర్నిటీ ఉండాలి. కాబట్టి అన్ని మంచి మంచి వర్డ్స్ అవన్నీ కూడా మనం మనసులో పెట్టుకుని ఈ దేశంలో కనుక సరైన వ్యక్తికి సరైన ఓటు వేస్తే సరైన నాయకుడు గెలుస్తాడు. సరైన నాయకుడు గెలిస్తేనే అంబేద్కర్ గారి లాంటి నాయకులు ఈ దేశంలో తయారవుతారు. అలాంటి నాయకులను తయారు చేసుకోవటం మన ప్రథమ కర్తవ్యం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎలా వచ్చారు, పార్టీ జెండా వచ్చింది, డబ్బులు ఇచ్చారు, గెలిచారు, వెళ్ళారు, ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేస్తున్నారు? ఏమన్నా మేము ఒక్కరు చూశారు ఎప్పుడన్నా గెలిచిన తర్వాత? వాళ్ళు ఏమన్నా చట్టం చేశారా? వాళ్ళు ఏమన్నా ఒక మరి రాజ్యాంగంలో ఏమైనా పొందుపరిచారా? ఏది చేసినది అంబేద్కర్ గారు చేశారు. కాబట్టి అంబేద్కర్ గారే మన ఆరాధ్య దైవం. అంబేద్కర్ గారిని మనం పూజించాలి, అంబేద్కర్ గారిని మనం ఆచరించాలి. అంబేద్కర్ గారే మన యొక్క మార్గదర్శకత్వం వహించే విధంగా మనం ఆయన రాసిన పుస్తకాలు చదివి అర్థం చేసుకుని వాటిని జీర్ణం చేసుకుని వాటిని మనం అనుకరించాలి అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఈనాడు చెక్కపల్లి గ్రామంలో ఒక చుక్క పుట్టించినటువంటి ఆ చుక్క ఈయనే జ్వాల. ఈ చుక్క మరి జ్వాల రాజారావు గారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డాక్టర్ వేణుగోపాల్ గారికి మరి ఆయన సహకరించి మరి ఆయన ఇచ్చినటువంటి సహాయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వచ్చినటువంటి మరి ప్రధానమైనటువంటి మరి వ్యక్తులందరూ కూడా వారు ఇచ్చిన సందేశాలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.